Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November 1st.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. పెళ్లి కావాలని చెప్పి 80 ఏళ్ల వృద్ధుడు పేపర్లో వచ్చిన ఒక యాడ్ని చూసి మ్యారేజ్ బ్యూరో అడ్రస్ తెలుసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు కూడా మీకు అమ్మాయి కావాలి అంటే మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది, మీ ఏజ్ ఎక్కువ కాబట్టి కొంచెం పెద్ద మొత్తంలో డబ్బులు పే చేసేస్తే మేము అమ్మాయిని మీకు తగ్గ అమ్మాయిని కూడా సెలెక్ట్ చేస్తాము అని చెప్పేసి అతనికి చెప్పారు. చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి ఎంత పే చేయాలి అని అంటే మీ ఏజ్ గ్రూప్కి కొంచెం దొరకడం కష్టం కాబట్టి 77,000 రూపాయల ఖర్చు అవుతుంది అనగానే అతను ఇమీడియట్గా వాళ్లకు అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాడు. చేసిన తర్వాత వెంటనే అప్పటికప్పుడు కొన్ని ఫొటోస్ను కూడా ఆ వృద్ధుడికి చూపించడం జరిగింది. చూపించిన తర్వాత నాకు ఈ అమ్మాయి కావాలి అని సెలెక్ట్ చేసుకున్నాడు. ఈ అమ్మాయి, ఈ అమ్మాయి, ఈ అమ్మాయి అని చెప్పేసి అతని ఏజ్కి తగ్గట్టుగానే కొంతమంది ఒక 45-50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ బ్యూరోలో ఉన్నారు అని చెప్పేసి అనగానే వాళ్ళందరినీ చూపించారు. చూపించిన తర్వాత ఇమీడియట్గా అతను కొంతమందిని సెలెక్ట్ చేసుకొని ఇంకా వెళ్ళిపోయాడు. ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఏం చేశారు అంటే ఆ వృద్ధుడికి కాల్ చేసి చెప్పింది ఏంటంటే, మీరు ఏ ప్రొఫైల్స్ అయితే సెలెక్ట్ చేశారో ఆ ప్రొఫైల్లో ఉన్న అమ్మాయిలకు మీరు నచ్చలేదంట అండి, వాళ్ళకు రిక్వైర్మెంట్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, మనం ఇంకా వేరే చూద్దాము అని చెప్పేసి వాళ్ళు సరే వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత సరే అండి అని చెప్పేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొక 2 ప్రొఫైల్స్ని కూడా పంపించడం జరిగింది. అలా పంపిస్తూ వస్తున్నారు. కానీ అక్కడ తెలియని మోసం ఏంటంటే ఇలా ఒక 3 నెలల నుంచి కూడా ఇలా పంపిస్తున్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు, పంపిస్తున్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు. అరే ఇదేంటి ఎందుకు అని చెప్పేసి ఇమీడియట్గా నాకు ఇంకా వద్దండి, నా డబ్బులు నాకు రిటర్న్ చేసేసేయండి, నాకు ఇక్కడ పెళ్లి సంబంధాలు చూసే ఇది లేనట్టుంది, మీరు నాకు డబ్బులు వేసేయండి అని చెప్పేసానంటే మీకు ఏదో నామినల్గా కొంచెం కట్ అయ్యేది ఉంటుంది కదా, అది కట్ చేసుకొని నాకు రిమైనింగ్ అమౌంట్ వేయండి అని చెప్పేసి ఆయన చాలా కూల్గానే అడిగాడు. అడిగిన తర్వాత అసలు ఇంకా వీళ్ళు రెస్పాండ్ అవ్వడం లేదు, అసలు ఎలాంటి ఇది లేదు, అసలు ప్రొఫైల్స్ కూడా పంపించడం ఆపేశారు. ఇవన్నీ చూసిన అతను వెంటనే ఇమీడియట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఇలా నాకు పెళ్లి కావాలి అంటూ నేను ఈ మ్యారేజ్ బ్యూరో దగ్గరికి వెళ్ళేసి నా ప్రొఫైల్ని సబ్మిట్ చేసేసి నేను ఇంత డబ్బులు పే చేశాను, కానీ వాళ్ళు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వట్లేదు, ఎప్పుడైనా సరే ప్రొఫైల్స్ పంపించిన వెంటనే ఆ అమ్మాయిలు ఇలాంటి రిక్వైర్మెంట్స్ చెప్తున్నారు అని ఇలా చెప్పడం జరుగుతుంది, వాళ్ళకు సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వట్లేదు, వాళ్ళకు సంబంధించిన ఫోన్ నెంబర్స్ కానివ్వండి, ఇవి ఏమీ కూడా చెప్పకుండా వాళ్ళే మాట్లాడడం అనేది జరుగుతుంది అని చెప్పేసి చెప్పారు. చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి అతను రిటర్న్గా ఒక కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి పోలీసులు కూడా దాన్ని తీసుకున్నారు. తీసుకున్న వెంటనే మొత్తం వాళ్ళని పిలిచి అడిగితే మొత్తం చూసేస్తే వాళ్ళ మ్యారేజ్ బ్యూరోలో ఎప్పుడో ఇచ్చిన ఫొటోస్, వాళ్ళు 20 సంవత్సరాలకు 22 సంవత్సరాలలో ఉన్నప్పుడు ఇచ్చిన ఫొటోస్ అన్నీ కూడా అలా పెట్టుకుంటూ వస్తున్నారు. వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు పుట్టి వాళ్ళకు మనవరాళ్ళు వచ్చిన మనవలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవన్నీ ప్రొఫైల్స్ పెట్టేసి వాటిని ఇంకా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఇలా మోసాలు చేసేస్తూ మీకు ఇలా పెళ్లి సంబంధాలు చూస్తాము, మాకు ఇంత ఫీజు కట్టండి నామినల్గా, దాని తర్వాత నెక్స్ట్ ఒక స్పెషల్గా ఏజెంట్ను మీకు కనుక అసైన్ చేస్తే, అంటే ఒక పర్సన్ మీకోసమే ప్రత్యేకంగా ఉంటారు, మీకు కావాల్సిన ప్రొఫైల్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటారు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, ఆ మ్యాచ్ సెట్ అయ్యేంత వరకు కూడా మీకు చూసుకుంటారు అని చెప్పేసి మినిమం ఒక 40 నుంచి 50 వేల వరకు కూడా వారికి వాళ్ళు అసైన్ చేసినందుకు మాత్రమే పెట్టడం జరుగుతుంటుంది అన్నట్టు. అయితే ఇక్కడ వృద్ధుడైపోయాడు కాబట్టి ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు దొరకడం కష్టం కాబట్టి మీకు నేను చూడడం కష్టమైపోతుంది అన్న లెవెల్లో ఇంకా వాళ్ళు లైట్ తీసేసుకున్నారు. కానీ ఆ విషయాన్ని చెప్పలేదు, ప్రొఫైల్ ఇవ్వగానే తీసేసుకున్నారు. మరి మీ ఏజ్ గ్రూప్కు దొరకడం కష్టమండి, అమ్మాయి ఇప్పుడు ఇంత 80 సంవత్సరాలు కాబట్టి కష్టమైపోతుంది, మీరు చూసుకోండి అని చెప్పలేదు. చెప్పకుండా అతన్ని ఇంకా అలా ప్రొలాంగ్ చేస్తూ 77,000 రూపాయలు తీసేసుకొని ఉన్నారు. ఇలా ఎంతమంది మోసపోతున్నారు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఇప్పుడు వాళ్ళ ఒక డిజిగ్నేషన్ బట్టేసి, తర్వాత నెక్స్ట్ వాళ్ళ జాబ్ ప్రొఫైల్ని బట్టేసి, అలా బట్టేసి, తర్వాత వాళ్ళు మీరు ఏ ప్రొఫైల్స్ని అయితే కోరుకుంటున్నారో ఆ ప్రొఫైల్స్ని బట్టేసి కూడా ఫీజు వసూలు చేస్తారు. ఒక ఏజెంట్ను ఫిక్స్ చేస్తారు, మీకంటూ రిలేషన్ మేనేజర్ అని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళు ఏంటంటే జస్ట్ మీకు వాళ్ళకు మధ్యలో వారధిగా ఉంటారు. ఉండిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ప్రొఫైల్స్ ఏమైనా సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ప్రొఫైల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాళ్ళకు కన్వే చేస్తున్నాము అని చెప్పేసి అంటారు. వాళ్ళకు రిక్వైర్మెంట్స్ అన్నీ వేరేగా ఉన్నాయండి, ఒకటే సన్ కావాలంట, గవర్నమెంట్ జాబ్ కావాలంట, తర్వాత నెక్స్ట్ శాలరీ ప్యాకేజ్ ఇంత ఉండాలంట, ఇలా ఇక వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా చెప్తూ ఇది మనకు సెట్ అవ్వదండి, మీరు ఇచ్చిన క్వాలిటీస్కి, మీరు ఇచ్చిన రిక్వైర్మెంట్స్కి తన రిక్వైర్మెంట్స్కి అసలు మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పేసి అప్పుడు నెమ్మదిగా చెప్తారు. తర్వాత ఆ లోపు చూస్తున్న లోపే ఏమవుతుంది, వీళ్ళు ఇచ్చిన టైం పీరియడ్ అయిపోతుంది. మనం ఆ పే చేసిన డబ్బుల వరకు 3 నెలలో 6 నెలలో సంవత్సరమో ఆ టైం అయిపోతుంది. అయిపోగానే మళ్ళీ రెన్యువల్ చేయించుకోవాలండి, రెన్యువల్ చేయించుకోవాలంటే ఇంత అమౌంట్ పే చేయాలి, పే చేస్తేనే మేము ఖచ్చితంగా మళ్ళీ మీకు మ్యాచెస్ చూస్తామని చెప్పేసి ఇక అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అంటే ఇలా ఇది ఒక దందాలాగా నడుస్తుంది అని చెప్పేసి చాలామంది బాధితులు రావడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేస్తున్నారు, మేము డబ్బులు మోసపోతున్నాం కానీ మా ప్రొఫైల్కు సరైన మ్యాచ్ చూపిస్తాము అని చెప్పేసి అలా సంవత్సరాలు సంవత్సరాలు కూడా ఇలా పెడుతున్నారు అని చెప్పేసి ఎక్కువగా ప్రొలాంగ్ చేస్తున్నారు. దీన్ని నమ్ముకోవడం వల్ల మేము వేరే దగ్గర మ్యాచెస్ చూసుకోకుండా వీళ్ళు చూస్తారు కదా ఉన్న ఉద్దేశంతో చూస్తుంటే ఇక్కడ ఏజ్ కూడా అయిపోతుంది, మీరు ఏదో ఒక చర్య తీసుకోవాలి అని చెప్పేసి కేసులు వస్తూ ఉంటే పోలీసులు మాతో డిస్కస్ చేస్తూ ఉంటారు. దీంట్లో ఏమైనా లీగల్గా ఉంటుందా మేడం, మనం ఏమైనా ప్రొసీడ్ అవ్వచ్చా, లేకపోతే ఏంటిది అసలు ఇలాంటి కేసులు ఇన్ని ఇన్ని ఫైల్ అయ్యాయి అని చెప్పేసి మేము ఎందుకు ఇంటరాక్షన్ అవుతూ ఉంటామంటే ఏమైనా ఇంపార్టెంట్ కేసు ఏదైనా ఉంది అనుకోండి, మేము దాని మీద మాట్లాడడానికైనా కదా కానివ్వండి, లేదంటే దాని మీద వచ్చిన జడ్జిమెంట్స్ ఏంటి ఇవన్నీ చూసుకోవడం కోసం మేము ఎప్పుడుగా ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం. లా అండ్ ఆర్డర్ ప్లస్ తర్వాత లీగల్గా మేము జ్యుడిషియరీ పరంగా మేము మాట్లాడుకుంటూ ఉంటాం అన్నట్టు. అంటే మాట్లాడుకుంటున్న సందర్భంలో ఎవరో ఒకరు చెప్పిందైనా లేకపోతే ఇలాంటివైనా ఈ ముసలైన టాపిక్ వినగానే చాలా వరకు పాపం బాధేసింది, ఒంటరిగా ఉంటున్నాను, తోడు కావాలి అని చెప్పేసి.
వచ్చిన ఆ పెద్ద ఆయనకు ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా అతని ప్రొఫైల్కి తగ్గట్టుగా యంగ్ యంగ్ అమ్మాయిలందరినీ కూడా పంపించేసి వీళ్ళు ఏజ్ ఎంతైనా పర్వాలేదు డబ్బు ఉంటే సరిపోతుందని చెప్పేసి అన్నారు అని ఇలాంటి ఆశలన్నీ పెట్టేసి చివరికి ఏమీ లేకుండా వట్టి చేతులతో పంపించేసరికి అతను చాలా నిరాశకు గురయ్యాడు. పోలీసులు అయితే అతనికి సంబంధించిన డబ్బులు అయితే రికవరీ చేపించి ఇప్పించేశారు. కానీ ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి. సో దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మ్యారేజ్ బ్యూరోస్ అంటే అన్ని మ్యారేజ్ బ్యూరోస్ గురించి నేను మాట్లాడట్లేదు. కొన్ని చాలా జెన్యున్గా నడుపుతున్నవి కూడా ఉన్నాయి. వాళ్ళు చాలా స్పెషల్గా వాళ్ళు ఒక డేట్ని ఫిక్స్ చేసి అమ్మాయికి అబ్బాయికి డేట్లు చెప్పేసిన తర్వాత వాళ్ళని వాళ్ళ బ్యూరో ఆఫీస్లోనే మీట్ చేపించి ఒకరినొకరు చూపించి మాట్లాడుకున్న తర్వాత ఓకే అంటే ఓకే, లేదు అంటే అక్కడితో ఫినిష్. కానీ అప్పటి వరకు నెంబర్స్ ఇవ్వరు. ఓకే అనుకొని నాకు అమ్మాయి ఓకే, అబ్బాయికి అమ్మాయి ఓకే, అమ్మాయికి అబ్బాయి ఓకే అని చెప్పేసి అనుకున్నప్పుడు మాత్రమే నెంబర్స్ అనేవి ఎక్స్చేంజ్ చేసి అప్పుడు మీరు మీరు మాట్లాడేసుకోండి అని చెప్పేసి అన్న తర్వాత వారు పెళ్లి కుదిర్చినందుకు, పెళ్ళి అవుతున్నందుకు సమ్ అమౌంట్ ఆఫ్ అంటే పర్సంటేజ్లో మనీ తీసుకోవడం అనేది జరుగుతూ వస్తుంది అన్నట్టు. ఇది కొన్ని జెన్యున్గా ఉండే మ్యారేజ్ బ్యూరోస్ గురించి. కానీ ఇప్పుడు గల్లీకి ఒక మ్యారేజ్ బ్యూరో, ఎందుకంటే బ్యాచిలర్స్ ఎక్కువగా ఉంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే అమ్మాయి సరిగ్గా దొరుకుతుందా, అబ్బాయి సరిగ్గా దొరుకుతున్నారా అని చెప్పేసి ఇది ఉంటుంది. గతంలో అయితే ఏముండేది, తెలిసిన వాళ్ళు ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, ఇక్కడ ఒక అబ్బాయి ఉన్నాడు అనగానే అరే ఉన్నారా మరి నేను మా అబ్బాయికి పెళ్లి చేయాలనుకుంటున్నా, మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నానంటే ఇమీడియట్గా వాళ్ళు అనుకొని మాట్లాడుకొని ఒకవేళ అన్నీ ఓకే అయినాయి అంటే పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఈ మ్యారేజ్ బ్యూరోసే ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోయి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అందులో చాలా వరకు కూడా ప్రొఫైల్స్ అనేవి అన్నీ చాలా దాచిపెట్టేసి మా పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అవి పెళ్ళి అయిపోయిన తర్వాత 1 ఇయర్కో 2 ఇయర్స్కో తెలిసిన తర్వాత మాతో విషయం షేర్ చేయలేదు, మాకు చెప్పలేదు, కాబట్టి మేము ఏం చేయలేకపోయామని చెప్పేసి వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా సరే పెళ్లి విషయాలలో చాలా జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా ఇలాంటి కొన్ని మ్యారేజ్ బ్యూరోస్ కూడా పేపర్లలో పెద్ద పెద్దగా యాడ్లు ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద కూడా వాళ్ళని ప్రమోట్ చేసుకుంటూ నెంబర్స్ కింద డిస్ప్లే చేస్తుంటే సింగిల్గా ఉన్న వాళ్ళు సరే అయ్యో పెళ్ళిళ్ళు కుదురుతాను అంటున్నారు కదా తక్కువగా, సరే అని చెప్పేసి ఇంకా దాని గురించి అని చెప్పేసి ప్రొఫైల్స్ వాళ్ళ పిల్లల ప్రొఫైల్స్ అంతా కూడా వాళ్ళకి ఇచ్చేసి డబ్బులు నష్టపోవడం కానివ్వండి, ఇలా చేస్తూ వస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండండి. పెళ్లి సంబంధాలప్పుడు ఒకవేళ కనుక వాళ్ళు ఎక్కువ అమౌంట్లో డబ్బులు అడిగినా లేదు అనుకుంటే ఇలా డబ్బులు పే చేస్తేనే అన్నప్పుడు మీరు ఇంకా వద్దు, వాళ్ళు కావాలంటే మీరు వెళ్ళి ఆ బ్యూరో ఆఫీస్లో కూర్చొని వారికి ఫోన్ చేయమని చెప్పండి. ఇప్పుడు ఏదైతే ప్రొఫైల్ ఉంటుందో వాళ్ళకు పెళ్ళయిందా లేదా అన్నది తెలుసుకున్న తర్వాత అప్పుడు నిజం మ్యాక్సిమము 100%లో ఒక 80% వరకు పెళ్ళిళ్ళైన ప్రొఫైల్సే అందులో ఉంటాయి. 20% మాత్రమే పెళ్ళిళ్ళు కాని ప్రొఫైల్స్ అన్నీ కూడా ఉంటాయి. దాంట్లో ఎంతమందికి ఈ ప్రొఫైల్ నచ్చుతుంది, ఈ ప్రొఫైల్ నచ్చుతుంది అనేది మనం అంచనా వేయలేం. కాబట్టి ఇలాంటి మోసాలు చాలా వరకు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైతే పెళ్ళిళ్ళ కోసము వెయిట్ చేస్తూ బ్యూరో ఆఫీసులను అప్రోచ్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వాళ్ళు కనుక డబ్బులు అడిగితే మీరు పూర్తి స్థాయిలో పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఆ ప్రొఫైల్స్ గురించి కానివ్వండి, ఎన్ని ప్రొఫైల్స్ ఉన్నాయి, ఎన్ని ప్రొఫైల్స్లలో మ్యారేజెస్ అయ్యాయి, ఈ ప్రొఫైల్స్ అన్ని కరెక్ట్గా ఇప్పుడు యాక్టివ్లో ఉన్నాయా లేదా, లేదంటే వీళ్ళందరూ అసలు పెళ్ళిళ్ళు చేసుకున్నారా లేదా అని పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాత ఇది జెన్యూనే, ఇక్కడ ఇంతే అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మీరు స్టెప్ తీసుకొని మీ పిల్లోడిదో లేదా మీ బాబుదో పాపదో ఎవరిదో ఒకరిది ప్రొఫైల్ అక్కడ ఇచ్చేసి మ్యారేజ్ బ్యూరోస్లో పెళ్లి సంబంధాలు చూసుకునే వెసులుబాటు చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఇంత పెద్ద అయినా 80 సంవత్సరాల అతను ఒక తోడు కావాలని చెప్పేసి బ్యూరో ఆఫీస్కు వెళ్తే అతన్ని నమ్మించి, ఆ ఏజ్లో ఎక్కడ అమ్మాయిలు దొరుకుతారండి? చాలా రేర్, చాలా కష్టం, 1% కూడా మనం చెప్పలేం. అలాంటిది మీకు మేము అమ్మాయిని చాలా బ్రహ్మాండంగా చూస్తామని చెప్పేసి నమ్మించి 77,000 రూపాయలు తీసుకున్నారు. దాని తర్వాత 3 నెలల తర్వాత మళ్ళీ డబ్బులు అడిగారు. తర్వాత ఆయన ఎంతో కొంత ఇచ్చుకున్నాడు. తర్వాత నెక్స్ట్ ఇదంతా ఏదో రకరకాలుగా ఉంది, ఇన్ని మ్యాచెస్లలో నేను ఒక్కరికన్నా నచ్చనా అని చెప్పేసి ఆయనకు ఒక డౌట్ వచ్చింది. చెప్పడము, మళ్ళీ అదే రీజన్స్ మళ్ళీ అతనికి కన్వే చేయడంతో ఆయనకు డౌట్ వచ్చి అప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి కంప్లైంట్ ఇస్తే మొత్తం నిజమంతా కూడా బయటికి రావడం జరిగింది. కాబట్టి మ్యారేజ్ బ్యూరోల పేరుతో కూడా మోసాలు జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.